ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back Saibaba అందరివాడి channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మనం అందరం కూడా తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, మనకి ఎప్పుడు కూడా మన బాబా గారు చెప్తూనే ఉంటారండి. అదేంటి అనుకుంటున్నారా ఫ్రెండ్స్? అన్నదానమండి. మనం తెలుసో తెలియకో ఎన్నో పొరపాట్లు, ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాము. అవన్నీ తొలగిపోతే కానీ మనం అనుకున్న కోరిక నెరవేరదండి. అవన్నీ కూడా తొలగిపోవడానికి మన బాబాగారు మనకు ఒక మార్గం చూపించారు. ఆ మార్గం ఏమిటంటే ఇదేనండి, అన్నదానం. ఈ అన్నదానం ద్వారా మనం తెలుసో తెలియకో ఎటువంటి పొరపాట్లు ఉన్నా సరే పాప కర్మలన్నీ కూడా ఆయన తొలగిస్తారండి. మనం ఎప్పుడైతే మనం అన్నదానం అనేది చేస్తామో మన చేతుల ద్వారానే మన పాపాలన్నీ కూడా మనం కడిగేస్తున్నామని అర్థమండి. మన పాప కర్మలు తొలగిపోవడానికి మన బాబాగారు మనకు ఒక ఇచ్చిన గొప్ప అవకాశం అండి. మన బాబాగారు చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా సాయి అన్నదానం చేస్తున్నానండి. ఈ మధ్యన నేను ఒక 2 వారాల నుంచి గురువారాలు అయితే చేయడం లేదండి. ఎందుకంటే నాకు అంత అమౌంట్ సరిపోక నేను గురువారాలు అనేది చేయట్లేదు. అలాగే నేను ప్రత్యేకతంగా గురువారం అంటే నాకు గురువారం అంటే ఇష్టం అని చెప్పి నేను గురువారం పెట్టాలని అనుకున్నాను. కానీ మనం బాబా గారికి అయితే ఎప్పుడు పెట్టినా సరే ఆయన చాలా సంతోషిస్తారండి. కేవలం మనం అన్నదానం చేయడం, ఒకరికి కడుపు నిండా నిండడం బాబా గారికి కావాలండి. అది మనం ఎప్పుడు చేసాము అన్నది బాబా గారికి అసలు అవసరం అనేదే లేదండి. కాకపోతే నాకు గురువారం అంటే ఇష్టమని, సెంటిమెంట్ అని చెప్పి నేను ప్రతి గురువారం అనేది చేస్తున్నాను. కానీ ఈ మధ్యన నాకు అంత అమౌంట్ అనేది సరిపోక నేను గురువారాలు మానేస్తున్న. అమౌంట్ ఎప్పుడైతే అన్నదానానికి సరిపోతుందో ఆ రోజుకైతే నేను అన్నదానం చేస్తున్నానండి. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారండి. వారితో పాటు మీరు కూడా దయచేసి మీకు తోచినంత వరకు ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరు. సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. అలాగే పెళ్లి రోజు అని, పుట్టినరోజు, అలాగని పెద్దల కార్యక్రమం అని చెప్పి చాలామంది భోజనాలు పెట్టాలనుకుంటారండి. కానీ వాళ్ళు ఎక్కడెక్కడో ఉండడం వల్ల వాళ్ళు భోజనాలు పెట్టలేకపోతారండి. వాళ్ళకి కూడా ఇదొక మంచి అవకాశం అండి. మీరు నాకు ఒక రోజు ఇలా మా పెళ్లి రోజు కానీ లేదా ఇలా పుట్టినరోజు సందర్భంగా కానీ ఇలా అన్నదానం చేయాలి అని నాకు ముందుగా చెప్తే కనుక నేను తప్పకుండా మీ పేరు మీద అయితే మీరు చెప్పిన కార్యక్రమం ప్రకారంగా మేమైతే అన్నదానం కూడా చేయడం జరుగుతుందండి.
చాలామంది ఎక్కడెక్కడో ఉండి అన్నదానం చేయలేకపోతున్నారు, చాలామంది బాధపడుతూ ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా చేరేలాగా మన ఛానల్ అన్నది రీచ్ అయ్యేలాగా అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో మీరు షేర్ చేసే వాళ్ళలో ఎవరో ఒకరు సహాయం చేయడానికి ముందుకు వస్తే అప్పుడు ఇంకొంతమంది అనాథలకి కడుపు నింపే అవకాశం మనందరికీ కూడా కలిగినట్టండి. దాని ద్వారా కూడా మనకి కొంత పుణ్యం అనేది కలుగుతుందండి. మనకి వీలైనంత వరకు మనం సహాయం చేయలేకపోయినా సరే 10 మందికి చెప్పి వాళ్ళ చేత కూడా సహాయం చేసేలాగా చేసాము అంటే కనుక మన మంచి మనసుకి మన బాబాగారు ఆశీర్వాదం మనకి ఎప్పుడూ లభిస్తుందండి. మనం కోరుకున్నది ఏ కోరికైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. ఎందుకంటే మనం చేసే పనిలో స్వార్థం లేని పని అయితే, మంచి పని అయితే కనుక అది తప్పకుండా మనం సాధిస్తామండి. అందులో మన బాబాగారి ఆశీర్వాదం ఎప్పుడు కూడా మనకి తోడుగా ఉంటుంది. మనం ఒక మంచి పనికి ముందడుగు వెయ్యాలి అనుకుంటే మనం ఒక అడుగు వేసాము అనుకుంటాం, కానీ మనకి తెలియకుండానే 2 అడుగులు వేస్తామండి. మంచి పనికి వెళ్ళేటప్పుడు మనకి సమయం అన్నది కూడా అసలు ఏమీ తెలియదండి. ఎందుకంటే మంచి పని అంటే అలా ఉంటుందండి. మీ బంధువుల్లో కానీ మీ ఇంట్లో కానీ ఎవరిదో ఒకరు ప్రతి ఒక్కరిది కూడా పుట్టినరోజులని, పెళ్లి రోజులని లేదా పెద్దవాళ్ళ కార్యక్రమాలని కూడా చేస్తూ ఉంటారండి. వాళ్ళ పేరు మీద అన్నదానం చేయించమన్నా సరే మేము తప్పకుండా అన్నదానం చేస్తాము. అలాగే మేము చేసే ప్రతి గురువారం అన్నదానానికి మీకు తోచినంత వరకు సహాయం చేయాలి అనుకున్నా సరే మీరు మాకు సహాయం చేయగలరండి. సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. అలాగే నాదో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీ అందరికీ కూడా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మాత్రం చాలామంది కంటే చాలామందికి రీచ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ఎందుకంటే ఈ వీడియో రీచ్ అవ్వడం వలన ఎంతోమంది చూస్తారు కదండి, వాళ్ళల్లో కొంతమంది సహాయం చేయడానికి వస్తారని నేను ఎంతగా ఆశగా ఎదురు చూస్తున్నానండి. ఎందుకంటే సహాయం చేయడానికి ఎవరైనా సరే ముందుకు వస్తే అప్పుడు ఇంకొంతమంది అనాథులకి కడుపు నిండా మనం భోజనం పెట్టచ్చు కదండి. అందుకే ఇంతలా ఆశగా అడుగుతున్నాను ఫ్రెండ్స్, మీ బంధువులకి, మీ స్నేహితులకి, మీకు తెలుసున్న వాళ్ళందరికీ, మీకు గ్రూపులు ఉంటే గ్రూపుల్లో అన్నిటిలో కూడా ఈ వీడియో షేర్ చేయండి. చాలామంది పెద్ద పెద్ద ఉన్నవాళ్ళు అన్నదాతలు ఎంతోమందికి సహాయం చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మన వీడియో రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. వాళ్ళ దాకా కూడా మన ఛానల్ అనేది వెళ్తే కనుక తప్పకుండా వాళ్ళ సపోర్టు మనకి అందుతుంది. కాబట్టి ఇంకా పెద్ద పెద్ద వాళ్ళకి మన ఛానల్ అన్నది రీచ్ అయ్యేలాగా మీరు షేర్ చేయండి. మన బాబా గారి మీద మీకు నమ్మకం, భక్తి, విశ్వాసం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా షేర్ చేస్తారని నాకు తెలుసు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే తప్పకుండా మీరు మన బాబా గారు భక్తులు.
కాబట్టి ఆయన చెప్పిన దారిలో మీరు నడుస్తారు కాబట్టి ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా షేర్ చేస్తారు, నాకు నమ్మకం ఉందండి. అలాగే ఇంకొక మాట అండి, అదేంటంటే మనం పుట్టేటప్పుడు ఏమీ తీసుకురాలేదు, పోయేటప్పుడు కూడా ఏమీ తీసుకెళ్ళాం. కానీ బతికినంత కాలం కూడా మనం కష్టపడతాము, ఏదైనా సాధించాలి, ఏదైనా కష్టపడి మనం అది కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలి, పిల్లలకి అలాగా సంపాదించాలి, ఇలా ఇలా చెయ్యాలి, లేదా మన దగ్గర డబ్బు లేదని ఆస్తి లేదని ఎదుటి వాళ్ళు మనల్ని చూసి నవ్వుతున్నారు. అలా కాకుండా మనం ఎక్కువగా సంపాదించాలి, వాళ్ళకన్నా ఎక్కువగా మనం సంపాదించాలి అనుకోవడం ముందు మానేయాలండి. మనం ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, అదేంటంటే మనం బతికినంత కాలం కూడా మనం ఎంత సంపాదించామో, ఎక్కువగా ఎంతమంది కన్నా కూడా మనమే ఎక్కువగా ఎంత సంపాదించామో అన్నది కాదండి. మనం బతికినంత కాలం కూడా ఎంతమందికి ఆకలి తీర్చాము, మనకు ఉన్నంతలోనే ఎంతమందికి సహాయం చేస్తున్నాము, మనకి చేయాల్సినంతలోని ఒకరికి ఎంతగానో మనం ఉపయోగపడుతున్నాము అన్నదే మనం ఎప్పుడు కూడా ఆలోచించాలండి. మనం ఒక ఆస్తి అయినా సరే, ఏదైనా మనం కోరుకున్న కోరిక ఏదైనా సరే అండి, అది జరగాలి అంటే మనం దేవుడికి మొక్కుకుంటేనే జరగడం కాదండి. అలాగ జరగనే జరగదు. నాకు తెలిసి నిజంగా అలా జరగదండి. నాకు అనుభవంతో చెప్తున్నానండి. మనం ఏదైనా ఒక కోరిక కోరుకుంటే కనుక అది వెంటనే కూడా జరగదు. అది జరగాలంటే ఏం చేయాలో తెలుసండి. ముందుగా మన పాపకర్మలు తొలగించుకోవాలి. మనం తెలుసో తెలియకో, మన పెద్దవాళ్ళు తెలుసో తెలియకో ఏ పాపకర్మలు చేసినా దానికి ఫలితం మనం తప్పకుండా అనుభవించాలి. అవి అనుభవించాల్సిన టైంలోనే మనం కోరుకున్న కోరిక ఏదైనా సరే నెరవేరదండి. ముందు పాపకర్మలు తొలగిపోవాలి. అవి తొలగిపోవాలి అంటే కనుక మనం ఏం చేయాలి? మన బాబా గారు చెప్పిన విధంగా ఈ అన్నదానం కార్యక్రమంలో చేస్తూ ఉండాలండి. అవి చేసామనుకోండి, మీరు దేవుడికి మొక్కుకు అవసరం లేదండి. మీ మనసులో ఏదైతే ఉందో అది ఆ దేవుడు దిగి వచ్చి ఖచ్చితంగా నెరవేరుస్తారండి. ఇది నేను చెప్పే మాట కాదండి. మన నమ్మే మన సర్వంతర్యామి మన షిరిడి సాయినాథుడే మనకి చెప్పిన మాట అండి. ఆయన చెప్పిన మాట ఎవరైతే చక్కగా పాటిస్తారో, ఆయన చెప్పిన దారిలో ఎవరైతే నడుస్తారో వాళ్ళ కోరికలు తప్పకుండా నెరవేరుతాయండి. నేను అనుభవంతో చెప్తున్నాను. నేను ఏ రోజు కూడా మన బాబాని నాకు ఇది కావాలి బాబా నేను ఏ రోజు కూడా అడగలేదండి. నేను ఎప్పుడు కూడా మన బాబా గారు చెప్పినట్టుగానే అన్నదానం చేయాలనేది నా కోరిక, అది ఎక్కువగా అడిగేదాన్ని అండి. అలా అన్నదానం జరగడానికి బాబాగారు నాకు చూపించిన మంచి మార్గం అండి ఇది. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉన్నారు అంటే నాకు బాబాగారు ఆశీర్వాదం ఉండబట్టి అంత మంచి బంధువులు నాకు మన గ్రూపులో అనేది జాయిన్ అయ్యారు. వారి కారణంగా నేను ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం చేయగలుగుతున్నాను. అలాగే మీరు కూడా మీకు తోచినంత వరకు అన్నదానం చేస్తూ ఉంటే మీరు కోరుకున్న కోరిక మీరు ఆ దేవుని అడగకపోయినా సరే తప్పకుండా మీ కోరిక నెరవేరుతుందండి.
ఇంట్లో ఉన్న పిల్లలకి కూడా ఎప్పటికప్పుడు మీ ఇంటి దగ్గరలో కానీ మీ ఊర్లో కానీ ఎవరో ఒకరు చాలామంది బాధపడుతూ రోడ్డు పక్కన పడుకుంటూ ఉంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ దగ్గరికి మీ పిల్లల్ని వారానికి ఒక్కసారైనా సరే, పోనీ అది కుదరకపోతే నెలకొక్కసారైనా సరే తీసుకువెళ్ళండి. వాళ్ళకి ఏంటంటే మనకి చిన్నప్పటి నుంచి అనేది కూడా ఎలా ఉంటుందో అన్నది వాళ్ళకి నేర్పించాలండి. అలాంటి వాళ్ళని చూపించడం వల్ల ఏమిటి అంటే వాళ్ళు కొన్ని కొన్ని అలవాట్లకి బాగా ఇష్టపడుతూ ఉంటారు కదండి. వాళ్ళకి డబ్బు అనేది ఏంటో, ఇవి దాని విలువ ఏమిటో వాళ్ళకి తెలీదు. మంచి చెడులు అంటే కూడా ఏమీ కూడా తెలియదండి. అలాంటప్పుడు ఏంటంటే మనం చెప్పిన వాళ్ళు అర్థం చేసుకోలేరు. అలాంటి వాళ్ళని ఇలా బాధపడుతున్న వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్తే వాళ్ళు ఎంత బాధపడుతున్నారో వాళ్ళ కళ్ళతోని వాళ్ళు చూస్తూ ఉంటే వాళ్ళ మనసుకి ఎంతో చిన్ని బాధ అనేది కూడా తప్పకుండా కలుగుతుందండి. అరే, ఇంతమంది ఎలా బాధపడుతున్నారా, మనమేమో డబ్బులని ఈ విధంగా ఖర్చు పెట్టేస్తున్నాం, మనకేమో మనం తిందాము అనుకుంటే అమ్మ తిను తిను అంటే నేను తిన్ను తిన్ను అనుకుంటున్నానే, కానీ వీళ్ళకి తిందామనుకున్నా వీళ్ళకి లేదే పాపం అని అనిపిస్తుంది. పిల్లలు అన్నం వద్దు అని చెప్పడానికి కూడా మొహమాట పడతారు, ఆలోచిస్తారు. ఎందుకంటే వాళ్ళకి అన్నం విలువ ఏమిటో వాళ్ళకి కొంత కొంత తెలిసొస్తుందండి. అంతేకాదు వాళ్ళకి కూడా ఒక మంచి ఆలోచన అనేది వస్తుంది. ఇలాంటి వాళ్ళకి మనము మన మమ్మీ అయినా డాడీ అయినా ఇచ్చే డబ్బులు దాచి వాళ్ళకి భోజనం పెడదాము అన్న మంచి మంచి ఆలోచనలు పిల్లలకి వస్తాయి. అలా రావడం వల్ల ఏంటంటే ఒకరిని చూసి ఇంకొకరు నేర్చుకుంటారండి. అలా ఒకరిని చూసి ఇంకొకరు, మరొకరు చూసి ఇంకొకరు అలా నేర్చుకుంటూ వెళ్తే ఈ ప్రపంచంలోనే లేని వాళ్ళు అంటే ఉండరే ఉండరండి. ఆకలితో ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా మనకి కనిపించరు. కాబట్టి అలా ఉండాలి అంటే కనుక మనం మన పిల్లలకి కూడా ఎప్పటికప్పుడు ఇలాంటి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తూ ఉండాలి. వీళ్ళు ఎంత బాధపడుతున్నారో చెప్తూ ఉండాలి. పిల్లల చేత వాళ్ళకి ఏదైనా ఆహారం, ఫుడ్ లాంటిది ఏదైనా సరే కొనిపించి పిల్లల చేత ఇప్పిస్తూ ఉండాలండి. పిల్లలకి ఎంత మంచి మంచి అలవాట్లు అవుతుంటే వాళ్ళు స్కూల్లో కూడా వెళ్ళిన తర్వాత వాళ్ళ టీచర్ల దగ్గర కూడా ఈ విధంగా చెప్తూ ఉంటే టీచర్లు కూడా ఎంతగానో గౌరవంగా చాలా ఆనందపడతారండి. ఎందుకంటే పిల్లలకి తల్లిదండ్రులు ఇంత మంచి మంచి ఆలోచనలు తెస్తున్నారు అని చెప్పి టీచర్లు కూడా చాలా ఆనందపడతారు. ఆ పిల్లోని చూసి క్లాస్లో ఉన్న పిల్లలందరికీ కూడా చెప్తారు, చూడండి ఈ పిల్లోని చూసి లేదా ఈ పిల్లని చూసి నేర్చుకోండి అని మిగతా పిల్లలకి కూడా చెప్పడం జరుగుతుందండి. ఒకరికి మంచి ఆలోచన అనేది వస్తే తన పక్కన ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి ఆలోచనలన్నీ తప్పకుండా వస్తాయండి.
కాబట్టి మన ప్రపంచంలోనే ఇంత మంచి ఆలోచన ప్రతి ఒక్కరికి రావాలనేదే నా కోరిక అండి. ఎందుకంటే ఈ ప్రపంచంలో కొంతమందికి మాత్రమే ఉందండి, ఇంకొంతమందికి మాత్రం డబ్బు దాయాలి, దాసేయాలి, దాయాలి, దాయాలి అని చెప్పి చాలా స్వార్థంగా ఆలోచిస్తున్నారు. నేను ఎలా అంటున్నానని బాధపడకండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలామంది ఉన్నారండి. ఏంటంటే వాళ్ళకి ఏమీ తెలియట్లేదు, ఉన్నంతలో దాసేద్దాం, వేరే ఎవరికైనా కష్టపడిన వాళ్ళకు ఒక్క రూపాయి పెట్టడానికి కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ప్లీజ్ దయచేసి అవన్నీ కూడా మానుకోండి. మనం పుట్టేటప్పుడు ఏమీ తీసుకురాలేదు, పోయేటప్పుడు కూడా మనం ఏమీ తీసుకెళ్ళలేము. కానీ మనం బతికినంత కాలం కూడా ఇలా లేని వాళ్ళకి సహాయం చేస్తూ, ఆకలితో ఉన్న వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టడం వల్ల మనం లేనప్పుడు కూడా వాళ్ళు మనల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారండి. కానీ మనం చేసే ఈ అన్నదానం వల్ల మనం ఒక్క రూపాయి పెడితే దానికి బదులుగా ఇంకొక 10 రూపాయల లాభం అనేది వస్తుందండి. మన బాబా గారు చెప్పిన మాట ఇది, ఇది నేను చెప్పే మాట కాదండి. మీకు కూడా తెలిసే ఉండుంటుంది. బాబా గారు మీకు ఏదో ఒక సందేశం రూపంలో, సినిమా రూపంలో, ఏదో ఒక రూపంలో అయినా ఎప్పటికప్పుడు ఈ అన్నదానం గురించి మీకు చెప్తూనే ఉంటారు. మీరు కూడా చూస్తూనే ఉండే ఉంటారు. కాబట్టి దయచేసి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీ బంధువులకి, మీ స్నేహితులకి అందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళని ఇంకొంతమందికి రీచ్ అయ్యేలాగా షేర్ చేయమని చెప్పండి. ఎంతోమంది పెద్ద పెద్ద అన్నదాతలు ఉన్నారండి. వాళ్ళు చాలామందికి సహాయం చేస్తున్నారు అని తెలిసింది. వాళ్ళ దాకా మన ఛానల్ అనేది చేరితే కనుక మనం చేసే ఈ అన్నదానానికి సహాయం చేస్తారని నేను ఆశగా అడుగుతున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, నా కోరిక నెరవేరాలని మీ మంచి మనసుతో నన్ను దీవించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా ఈ అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. అలాగే అన్నదానం గురించి మన చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పే మాటలు ఒక్కసారి మీరు వినండి ఫ్రెండ్స్.
ఒకటి గుర్తుపెట్టుకోండి, మనిషి జీవితంలో ఈశ్వరుడు ఏదో ఒక విభూతిని ఇవ్వనివాడన్నవాడు ఉండడు. ఏదో ఒక విభూతి ఇవ్వబడుతుంది, ప్రతి వారికి ఇస్తాడు ఈశ్వరుడు. నీకేది ఇచ్చాడన్నది నువ్వు జ్ఞాపకం పెట్టుకోవాలి, నువ్వు తెలుసుకోవాలి, కొంచెం ప్రయత్నం చెయ్యాలి. ఆ ప్రయత్నం చేస్తే గుప్తంగానో బాహ్యంగానో అరహసి రహసి స్వతంత్ర బుద్ధ్యా అంటారు శంకర భగవత్పాదులు శివానంద లహరిలో. అది అతని జీవితం ఒడ్డెక్కడానికి, అతని జీవితం తరించడానికి కారణమవుతుంది. ఎందరో పెద్దలు ఉన్నారు. డొక్కా సీతమ్మ గారని మా తూర్పుగోదావరి జిల్లాలో ఉండేవారు మహాతల్లి. ఆవిడ ఇంటికొచ్చిన వాళ్ళకి అన్నం పెట్టడానికి అందవేసిన చెయ్యి.
అంత ప్రేమతో అంత ఆర్తితో అన్నం పెట్టేది. అటువంటి తల్లి శరీరం విడిచిపెట్టిన రోజున ఆకాశంలో జ్యోతి రూపంలో వెడుతుంటే ఇద్దరు మహావిద్వాంసులు అగ్రహారంలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు అమలాపురం దగ్గర. ఆవిడ జ్యోతి వెడుతుంటే చూసి వాళ్ళిద్దరూ లేచి నిలబడి నమస్కారం చేసి, ఎవరో ఒక మహాపురుషుడు శరీరం విడిచిపెట్టాడు, ఊర్ధ్వలోకాలకి జ్యోతి వెళ్ళిపోతోంది అని చెప్పి నమస్కరించారు. భగవాన్ రమణులు శరీరం విడిచిపెట్టినప్పుడు జ్యోతి అరుణాచలానికి గిరి ప్రదక్షిణం చేసి గిరిలోకి ఎలా వెళ్ళిందో, డొక్కా సీతమ్మ గారిలోని జ్యోతి అలా ఆకాశంలో ప్రయాణం చేసి ఊర్ధ్వలోకాలకు వెళ్ళింది. ఎప్పటావిడో కాదు డొక్కా సీతమ్మ గారంటే. ఇప్పటికీ పీకన్నవరం దగ్గర ఆవిడ పేరు మీద అక్విడెక్ట్ ఉంది, ఆవిడ నివసించిన ఇల్లుంది, ఆవిడ అన్నం పెట్టిన గదులున్నాయి. ఆ తల్లి ఈ మధ్య కాలం వారు. ఆఖరికి కలెక్టర్ గారితో కబురు చేశారు డొక్కా సీతమ్మ గారికి. ఎవరు? భారతదేశం వాళ్ళు కాదు, లండన్లో యువరాజు పట్టాభిషేకం చేసుకుంటూ ఇంతమందికి అన్నం పెట్టిన ఆ తల్లి వచ్చి నాకు ఆశీర్వచనం చెయ్యాలని కలెక్టర్తో కబురు చేశారు విమానంలో తీసుకురమ్మని. నేను రానన్నారు ఆ తల్లి. రానంటే ఆవిడ చిత్రపటం గీయించి పంపించమని డొక్కా సీతమ్మ గారి చిత్రపటాన్ని పక్కన పెట్టుకుని ఆవిడ పాదాలకు నమస్కారం చేసి వైస్రాయిగా పట్టాభిషేకం పొందాడు. అది ఈ దేశ ఔన్నత్యం. దానం చేసి, అన్నదానం చేసి డొక్కా సీతమ్మ గారు ఆ స్థాయిని పొందారు. తరించడానికి కారణం కాలా? ఒక గృహస్థుగా ఆఖరికి అమ్మ అన్నం తినేసి వచ్చామమ్మా, కడుపు నిండుగా ఉంది తల్లి, ఒక్కసారి మిమ్మల్ని చూడ్డానికి వచ్చామంటే ఆవిడ ఏం చేసేవారు ఒకటి తెలుసా? చెయ్యి చాపరా అని వచ్చిన వాళ్ళందరికీ కాస్త చింతకాయ పచ్చడి వేసి నాకమని మంచినీళ్ళు ఇచ్చేవారు. ఆవిడ చేత్తో చేసిన చింతకాయ పచ్చడి అంత రుచిగా ఉండేది తప్ప పెట్టకుండా పంపించేవారు కాదు. ఇంటికి వస్తే ఏదో ఒకటి పెట్టి పంపించాలి. ఆవిడ ఆర్తి చివరికి ఏమైందంటే ఐశ్వర్యం అంతా అయిపోయింది, ఏమీ లేదు. భర్తగారు బాధపడ్డాడు. ఎందుకు బాధపడతారు? మనం చేసేది మంచి పని పరమేశ్వరుడు చేయిస్తాడన్నారు. పొలం దున్నుతుంటే బిందెలు దొరికాయి. బిందెల్లో బంగారపు కణికలు దొరికి ఆవిడ చేసిన అన్నదానం కొనసాగింది. ఈశ్వరుడు కాపాడలా? కాబట్టి విభూతి ఇవ్వబడని వాడు లోకంలో ఉండడు. నువ్వు గుర్తించాలంతే. దాని పీక నొక్కేస్తే ఈశ్వరుడు ఏం చేస్తాడు? ఇచ్చాడు, దాన్ని నేను తెలుసుకోను, దానితో నాకు సంబంధం లేదు, నాకు దాచుకోవడం ఒక్కటే నాకు కావాలి, నాకు తరించే మార్గం అక్కర్లేదంటే ఆయన ఏం చేస్తాడు? నేను ఇందాక మీకు ఎన్నో ఉదాహరణలు చూపించాను. మనలో నిజంగా అనుకుంటే ప్రతిరోజు వచ్చి గుడి తుడుద్దామంటే తుడవడం కష్టమైన వాళ్ళం ఎంతమంది ఉంటాం? వారానికి ఒక్కసారి గుళ్ళో బట్టలు తీసుకెళ్లి ఉతికి ఆరేసి పట్టుకొచ్చి ఇస్తామంటే కష్టమైపోయిన వాళ్ళం ఎంతమంది ఉంటాం? అది కష్టమా? లేకపోతే ప్రతిరోజు కనీసం వారానికి నేను ఒక్క చిన్న పద్యం నేర్చుకుంటాను అంటే వారానికి ఒక్క పద్యం నేర్చుకోవడం అంత కష్టమా?
వారానికి ఒక్క పాదం నేర్చుకుంటాను. పోతన గారి పద్యాల్లో ఒక్క పాదం నేర్చుకుంటాను వారానికి. చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే అంత కష్టమా? 108 తక్కువ కాకుండా గాయత్రి విడిచిపెట్టకుండా చేస్తాను, కష్టమా? బొట్టు పెట్టుకోవడం మానను, అంత కష్టమా? కానీ అని వదిలేసిన వాడికి అన్నీ వదిలేయచ్చు. ఇది పట్టుకుంటానన్నవాడు ఏది పట్టుకున్నా తరిస్తాడు. పట్టుకోవడానికి ఆవిడ ఏదో ఒకటి ఇస్తుంది, ఇవ్వకుండా మాత్రం ఉండదు. కాబట్టి అలా పట్టుకుని తరించిపోతాడు. అది లక్ష్మీ కటాక్షం. అందుకే మీరు బాగా గమనిస్తే లక్ష్మి ఎక్కడ ఉంటుంది అంటే అసలు ఆవిడ ఉండని ప్రదేశం ఉండదు. ఆవిడ ఎప్పుడూ అంతటా చూస్తూనే ఉంటుంది. దృశాద్రాఘీయస్యాదరదలిత నీలోత్పలరుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అంటారు శంకర భగవత్పాదులు. అటువంటి తల్లి యొక్క చూపు పడలేదనుకోండి, సారహీనమైపోతుందంతే దేశం. ఆ తల్లి అనుగ్రహాన్ని కోల్పోయారనుకోండి, జాతి జాతి నిర్వీర్యమైపోతుంది. లక్ష్మీ కటాక్షం లోపించిందే అని గుర్తేమిటంటే ఒకరికి డబ్బు లేకపోవడం కాదు. మీరు బాగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఒక వ్యక్తి సమస్యగా అయితే వ్యక్తికి ఒకడికే దరిద్రం. అసలు దేశమే లక్ష్మీ కటాక్షాన్ని కోల్పోయిందనుకోండి, ఆ భక్తి పోయిందనుకోండి, పోయిన నాడు ఆవిడ అనుగ్రహం పోతే మొట్టమొదట నశించిపోయేదేదో తెలుసా? ఉత్సాహం నశించిపోతుంది, జడత్వం వస్తుంది. అందుకే జడత్వాన్ని ఎవరు తీసేస్తారు అంటే మళ్ళీ అమ్మవారే తీస్తుంది. మీరు లోకంలో జడత్వాన్ని తీయగలిగిన వాళ్ళు ఇద్దరినే చెప్తారు. ఒకటి అమ్మవారు, రెండు స్వామి హనుమ. అందుకే మీరు చూడండి, బుద్ధిర్యశో బలం ధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాద్లభేత్. హనుమని స్మరించినంత మాత్రం చేత అజాడ్యం. అమ్మవారి పాదాలు పట్టుకుంటే అవిద్యానామంతస్తిమిరమిహిరోద్వీపనగరి జడానాం చైతన్యస్తబకర్మకరంద శృతిశరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపు వరాహస్య భవతి. జడత్వం అంటే ఏమిటో తెలుసా? అన్నీ వింటాడు, ప్రతిస్పందన ఉండదు. వింటాడు, గంటల గంటలు వింటాడు, రోజులు రోజులు వింటాడు, తాను విని చేసినది అన్నది ఏదీ ఉండదు. శృణ్వంతపః, ఆ వినడం మీద అనురక్తుంది, అంతవరకు మంచిది అనుకోవాలి తప్ప ప్రతిస్పందించి చేసింది ఉండదు. మీరు చెప్పండి ఊ అండవు, ఊ ఊ అండవు, నేను చేస్తాననడు చెయ్యనండవు. ఒరే రేపటి నుంచి ఒక్కసారి గుడికి ఎదురుగుండా ఉన్నావురా, ఒక్కసారి అలా వెళ్ళి ప్రదక్షిణం చేసిరారా అంటాడు. లేవడు, వెళ్ళడు, గుళ్ళోకి వెళ్ళడు, ప్రదక్షిణం చేయడు, నమస్కారం చేయడు. జడత్వం అంటే అలసత్వం. దీన్ని ఎవరు పోగొడతారంటే అమ్మవారు పోగొడుతుంది. అందుకే అది సామూహికంగా అందరికీ కలిపి లక్ష్మీ కటాక్షమేమి అంటే ఉత్సాహం. దేశ పౌరుల యందు ఏదైనా సరే మేము సాధించగలం, మేమందరం నడుం కట్టుకుని ముందుకు వెళ్ళిపోతాం అని అందరూ కలిసి నిలబడగలిగిన ఉత్సాహం ఉందనుకోండి. ఏటికి ఎగసన్నా ఒకడు లాగితే 1,00,000 మంది దిగసన్నా లాగారనుకోండి, ఇంకా ఎలా వృద్ధిలోకి వెడుతుంది? చెయ్యి చెయ్యి కలిసి నడుద్దాం అన్న ఉత్సాహం ఉందనుకోండి, అది లక్ష్మి. లక్ష్మీ కటాక్షం తరిగిపోతోందని గుర్తేమిటో తెలుసా? అసలు ఏ ఉత్సాహం లేకుండా జడత్వంతో ఉండిపోతే లక్ష్మీ కటాక్షం లుప్తమైపోతోంది అని గుర్తు. అందుకే మీరు కొంచెం జాగ్రత్తగా గమనించండి, ఎప్పుడైనా పౌరాణిక వాంగ్మయాన్ని మీరు పరిశీలిస్తే లక్ష్మీ కటాక్షము తొలగిపోయినది అనడానికి కొన్ని సూచనలు చెప్తారు. ఇదిగో లక్ష్మి లేదిప్పుడు, లక్ష్మి ఎందుకు వెళ్ళిపోతుందో చెప్తారు, లక్ష్మి మళ్ళీ ఎలా వచ్చిందో చెప్తారు, లక్ష్మి ఏ కారణం చేత వెళ్ళిపోతే ఆ స్థితి ఎలా ఉంటుందో చెప్తారు. ఇవి ఎందుకో తెలుసా? పురాణం వేదానికి భూతద్దం, నీ జీవితాన్ని నువ్వు గమనించుకో జాగ్రత్తగాని.
ఫ్రెండ్స్ విన్నారు కదండి, మనం ఒక్క రూపాయి మదుపు అనేది పెడితే అన్నదానానికి ఆ పరమశివుడే మనం నమ్ముకునే ఆ దేవుడు మనకి 10 రూపాయలు సంపాదించే మంచి పొజిషన్కి వెళ్ళేలాగా ఆయన ఆశీర్వాదం మనకి లభిస్తుందండి. మనం ఒక్క రూపాయి ఖర్చు పెడితే 10 రూపాయల లాభం వస్తుంది. కానీ మనం లాభం కోసం ఆశించి చేయకూడదు. మన మంచి మనసుతో మనకు ఉన్నంతలోనే సహాయం చేస్తూ ఉండాలి. మనకి ఏది మంచి ఏది చెడో ఆయనే చూసుకుంటాడు. మీకు విన్న తర్వాత మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్, నాకు కామెంట్ ద్వారాగా తెలియచేయండి. అలాగే నేను చెప్పినట్టుగా మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. వారిని ఇంకొంతమందికి షేర్ చేయమని చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. తప్పకుండా మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.